Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము ప్రార్థన యందు పట్టుదల కలిగిండుడి. రోమా పన్నెండు పన్నెండు. ఈరోజు నీ మాటలు వించిన ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, పట్టుదల ఉన్నదా? పట్టుదలగా ప్రభు సన్నిధిలో పాలు పంచుకుంటున్నారా? లేకపోతే ఒకరోజు ప్రార్థన చేసి, ఒకరోజు పాలు పంచుకుని, ఒకరోజు లేచి ఎర్లీ మార్నింగ్ చీకటితో లేచి ప్రార్థించి తర్వాత మానేశారా? అయితే పట్టుదల తెచ్చుకోమంటున్నాడు దేవుడు. పట్టుదల కలిగిండు. నీ కార్యం జరిగేంత వరకు, నీవు దేవుని సన్నిధికి చేరేంత వరకు, నీ ఊపిరి ఉన్నంత వరకు, నీ ప్రాణం పోయేంత వరకు, ప్రభు సన్నిధి చేరేంత వరకు కూడా పట్టుదల కలిగి ఉందాం. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన యందు పట్టుదల కలిగిందు, పంతాలు పోవద్దు, ప్రార్థనలో పట్టుదల కలిగిందాం. స్తోత్రం దేవా. ఈ రోజున మరి ప్రతి వారు కూడా నా ప్రభు ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండటానికి కృప చూపించి అద్భుతమైన కార్యాలను చేస్తున్నందుకు నీకు వందనాలు, సమకూర్పునిస్తున్నందుకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపిస్తూ యేసునామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.